అందరికీ నమస్తే అండి. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మున్సిపల్ ఎన్నికలు జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా 116 మున్సిపాలిటీలు, 7 నగరపాలక సంస్థలలో పోలింగ్ జరిగింది. యాక్చువల్లీ ఈ మున్సిపల్స్ ఏకపక్షంగా జరుగుతాయేమో అనుకున్నారు. అంటే బీఆర్ఎస్ పార్టీ చతికిల పడింది కదా, 2023 సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ బలం పుంజుకోలేదు. ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో అన్నీ ఓడిపోవడం, సో తర్వాత ఉప ఎన్నికల్లో ఓడిపోవడం, దీంతో బీఆర్ఎస్ పార్టీ బలహీనమైంది. అండ్ క్యాడర్ కూడా కాస్త నిర్లిప్తతగా ఉండడం, నైరాశ్యంగా ఉండడంతో కేసీఆర్ గారు కూడా బయటికి రావట్లేదు, అంత యాక్టివ్గా ఉండట్లేదని కొంత ఉంది. ఆ పార్టీలో ఇంటర్నల్గా చాలా సమస్యలు ఉన్నాయి. దాంతో ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనుకున్నారు. కానీ ఈరోజు జరిగిన పోలింగ్ తీరు చూస్తే చాలా చోట్ల బీఆర్ఎస్ పార్టీ ప్రతిఘటించింది బాగానే. ఏకపక్షంగా జరగాల్సిన పోలింగ్ని కాస్త కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి అనుకూలంగా మార్చుకుంది. సో ఓవరాల్గా అంటే ఈ నెల 13వ తేదీన రిజల్ట్స్ రాబోతున్నాయి. ఈరోజు 11 కదా, 13వ తేదీన ఈ మున్సిపల్ కౌంటింగ్ జరగబోతోంది. సో యావరేజ్గా ఒక అంచనా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ సుమారుగా ఒక 70% మున్సిపాలిటీలు గెలుచుకుంటుంది అనేది ఒక లెక్క. అంటే మొత్తం 116 మున్సిపాలిటీలకు ఎన్నికలు జరిగాయి కదా, ఈ 116లో సుమారుగా ఒక 65 నుంచి 75 మధ్యలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనేది ఒక అంచనా. 65 నుంచి 75. బీఆర్ఎస్ పార్టీ సుమారుగా ఒక 27 నుంచి 35 మధ్యలో, 27 నుంచి 35 మధ్యలో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని ఒక అంచనా. బీజేపీ ఒక అరౌండ్ ఒక 4 లేదా 5. అండ్ ఎంఐఎంకి <clears throat> మ్యాక్సిమం అవకాశం లేదు, వాళ్ళు కూడా నిజామాబాద్ జిల్లాలో ఒకటి ఛాన్స్ ఉంది అని చూస్తున్నారు, చెప్తున్నారు. ఇక 8 నుంచి 14 మున్సిపాలిటీల్లో హోరాహోరీగా ఉంది అండ్ హంగ్ రావచ్చు చూస్తున్నారనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే ఓటింగ్ పర్సంటేజ్ చూసుకుంటే అధికార కాంగ్రెస్ పార్టీకి 35 నుంచి 37% ఓట్లు వచ్చే అవకాశం ఉంది అనేది ఒక అంచనా. బీఆర్ఎస్ పార్టీకి 28 నుంచి 30% ఓట్లు వచ్చే అవకాశం ఉంది అనేది ఒక అంచనా. బీజేపీకి అరౌండ్ ఒక 15 to 18% అంటే 15 నుంచి 18% ఓటింగ్ బీజేపీకి వచ్చే అవకాశం ఉందనేది ఒక అంచనా. ఎంఐఎంకి ఒక 2% వస్తాయని చెప్తున్నారు. ఇది ఒక లెక్క. ఇక కార్పొరేషన్ల వారీగా ఒక అంచనా చూసుకుంటే రామగుండం కార్పొరేషన్ కాంగ్రెసే గెలుస్తుంది. సుమారుగా ఒక 35 డివిజన్ల వరకు కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందంటున్నారు. బీఆర్ఎస్కి ఒక 15 నుంచి 20, బీజేపీకి ఒక 3-4 రావచ్చు అనేది ఒక అంచనా.
ఇక మంచిర్యాల కార్పొరేషన్ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఏకపక్షంగా గెలిచే అవకాశం ఉంది. అరౌండ్ ఒక 40 డివిజన్లు కాంగ్రెస్ గెలుస్తుంది అనేది ఒక అంచనా. బీఆర్ఎస్కి ఒక 10 వస్తాయి అనేది అంటున్నారు. ఇక కొత్తగూడెం చూసుకుంటే ఇక్కడ కాంగ్రెస్కి అండ్ సిపిఐకి పోటీ బాగానే జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ అరౌండ్ ఒక 30 గెలవచ్చు, గెలిచే అవకాశం ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఒక 7-8 గెలుస్తుంది. సిపిఐకి ఒక 15-16 వరకు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు కొత్తగూడెం. ఇక మహబూబ్ నగర్ కార్పొరేషన్ చూసుకుంటే ఇక్కడ బీఆర్ఎస్కి కాంగ్రెస్కి హోరాహోరీగా పోటీ జరిగిందండి. ఇక్కడ అంచనా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఒక 25 నుంచి 28 వరకు కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. బీఆర్ఎస్ పార్టీ అరౌండ్ ఒక 20 డివిజన్లు గెలిచే అవకాశం ఉంది. బీజేపీ ఒక 6 నుంచి 8 గెలుస్తుంది అనేది ఒక అంచనా వేస్తున్నారనమాట. అలాగే నల్గొండలో చూసుకుంటే కాంగ్రెస్ 21 నుంచి 26 డివిజన్లు గెలుచుకునే అవకాశం ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఒక 10 గెలుచుకునే అవకాశం ఉంది. బీజేపీ 7 నుంచి 8 గెలుచుకునే అవకాశం ఉంది అనేది ఒక లెక్క వేస్తున్నారు. అలాగే నిజామాబాద్లో చూసుకుంటే నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి కాకుండా ఇది బీజేపీకి దక్కే అవకాశం ఉంది. ఈ కార్పొరేషన్ బీజేపీ 26 నుంచి 30 వరకు బీజేపీ దక్కించుకుంటుందని, కాంగ్రెస్కి 10 నుంచి 15 వస్తాయని, ఎంఐఎంకి 8 నుంచి 12 వస్తాయనేది ఒక అంచనా వేస్తున్నారనమాట నిజామాబాద్. అలాగే కరీంనగర్లో చూసుకుంటే కరీంనగర్ కూడా బీజేపీకే దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ 14 లేదా 15 డివిజన్లు గెలుచుకుంటుందని, బీఆర్ఎస్ పార్టీ 10 డివిజన్లు గెలిచే అవకాశం ఉందని, బీజేపీ మాత్రం 25 నుంచి 28 డివిజన్లు గెలిచే అవకాశం ఉందని, ఎంఐఎం 6 నుంచి 9 డివిజన్లు గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. మొత్తానికి నిజామాబాదు, కరీంనగర్ ఈ రెండు బీజేపీకి దక్కుతాయి. అండ్ ఎంఐఎం కూడా గణనీయంగా సీట్లు గెలుచుకుంటుంది. మిగిలినవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి వస్తాయి. బీఆర్ఎస్ పార్టీకి ఒక్కటంటే ఒక్క కార్పొరేషన్ కూడా గెలిచే అవకాశం లేనట్టుగా చెప్తున్నారనమాట. మున్సిపాలిటీలు కొన్ని రావచ్చు బీఆర్ఎస్ పార్టీ. కార్పొరేషన్లు వేరు, మున్సిపాలిటీలు వేరు, తెలుసు కదా. కార్పొరేషన్లు అంటే నగరపాలక సంస్థలు. సో నగరపాలక సంస్థల్లో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీకి ఏమీ గెలవదు, బీజేపీ ఒక 2 గెలుస్తుంది, మిగిలిన కాంగ్రెస్ గెలుస్తుంది అంటున్నారనమాట. సో ఇది ఈరోజు పోలింగ్ అది ఇది అంచనా. సో ఓవరాల్గా ఎన్నికలైతే ఓవరాల్గా ప్రశాంతంగానే జరిగాయి. అక్కడక్కడ చిన్న చిన్న చెదురుమదురు ఘటనలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ అంచనాలు ఏంటంటే 90% సీట్లలో గెలుస్తాము అని చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళేమో సగానికి సగం మేమే గెలుస్తాము అంటున్నారు. సో వాళ్ళ అంచనాలు పక్కన పెడితే మనం చెప్పేది మాత్రం అరౌండ్ ఒక 70% వరకు కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంది. Thank you.